భగవంతుని పొందాలనే ప్రయత్నం, ఇలాంటి ప్రయత్న లక్షణము కలవాడై. అలాగే మెలకువగా ఉండుట అంటే అర్థం స్పృహ కలిగి ఉండుట. ఏం చేస్తున్నాం అది స్పృహ ఉండాలండి. అందుకని ఏదో ఆలోచిస్తూ ఏదో చేసామనుకోండి, దీని మీద మనసు ఉండదు. అందుకు మన భాషలో అర్థం ఏంటి చెప్పాలంటే మనసు పెట్టి చెయ్యుట. ఏమంటున్నావో స్పృహతో చెయ్యి. అదే విష్ణు సహస్ర విష్ణు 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 ఒక్క దాని మీద మనసు నిలవదు. అవును, అదేమిటో కనీసం మనస్సు భావం కూడా నిలవదు, ఇంకెందుకండి. కనుక ఇందులో క్లాజెస్ బాగా గుర్తుపెట్టుకోవాలి. విష్ణు సహస్రం ఇంత చదివానండి కానీ నాకు పెద్ద ఫలితం కనబడలేదు అంటే, మందు పుచ్చుకున్నాక ఎలా వాడాలో వెనకాల రాసి ఉంటుంది, అవునా లేదా? దాని ప్రకారం మందు వాడాలి. పొద్దుట వేసుకోవాలా, భోజనం తర్వాత వేసుకోవాలా తెలియాలి. ఒకదాని కూడా వేసుకుంటే మందు పనిచేయదు, వికటిస్తుంది కూడా. అయితే వికటించదు, అదే అదృష్టం. ఇంకా కొన్ని వైదిక మంత్రాలు, కొన్ని వేద యజ్ఞాలు సరిగ్గా చేయకపోతే ప్రత్యవాయ దోషం ఉంటుంది. అందుకే ఇది గొప్ప ధర్మం. ఎందుకేంటంటే వేదాల్లో ఒక యజ్ఞం చెప్పి ఇది చేయండి చాలా కలిసి వస్తుంది అని కానీ మొదలెట్టామనుకోండి, అందులో ఎక్కడ క్రియాలోపం వచ్చినా మంత్రలోపం వచ్చినా మహాదోషం వస్తుంది.